ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఇక ఏప్రిల్ నెల ఆసరా పెన్షన్ పదో తేదీ నుంచి ఈ పత్రాలు ఉంటేనైతే ఇస్తారట. సో ఈ రకంగా ముందుకెళ్తారు. చాలా మంది ఆసరా పెన్షన్లు అనేది కొంతమంది కొన్ని జిల్లాల్లో ఇచ్చారు, కొంతమంది కొన్ని జిల్లాల్లో అయితే ఇవ్వలేదు. ఈ రోజు ఏ జిల్లాలో రిలీజ్ కాబోతుంది, రిలీజ్ కాని వారు ఏం చేయాలి, ఆసరా పెన్షన్లు అయితే వీళ్ళకు కట్ చేయబోతున్నారంటూ వార్తా కథనాలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వీడియోను పూర్తిగా చూసి ఎండ్ వరకు చూసి తెలుసుకోండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు, గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే తెలంగాణలో ఇప్పటికే ఆసరా పెన్షన్లు అనేది కొన్ని జిల్లాల్లో ముందుగానే ప్రారంభం కావడం జరిగింది. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి కూడా రావడం జరుగుతుంది. కొంత బ్యాంక్ ఖాతాలో కూడా జమ అవుతుంది, కొంత పోస్ట్ ఆఫీస్ కూడా ఇస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ అయితే ఇప్పటికే అప్రూవల్ అయితే ఇచ్చింది. సో తెలంగాణలో గవర్నమెంట్ అయితే దీన్ని శాంక్షన్ కూడా చేస్తూ ఉందన్నమాట. పెరిగిన ఆసరా పెన్షన్లు మరి ఎప్పటి నుంచి ఇస్తారు, ఏప్రిల్ నుంచి ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నట్లు వార్తా కథనాలు వస్తుంది. ఇదే నిజమైతే చాలా హ్యాపీ. సో మొత్తానికి చాలా మంది మరి ఆసరా పెన్షన్లు అనేది డిసెంబర్ నెల పెన్షన్ అనగా జనవరిలో ఇస్తారు. ఈ రకంగా డిసెంబర్ నెల పెన్షన్లు, మార్చి నెల పెన్షన్లు, ఈ రకం కొంతమందికి పెన్షన్లు కూడా ఇవ్వడం లేదని అంటున్నారు. కొంతమంది దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఫేక్ సర్టిఫికెట్లు పెట్టడం వల్ల ఆసరా పెన్షన్లు అయితే వారి నుంచి తొలగించారు. కొంతమందికి మరొక సమస్య ఏర్పడింది. రెండు మూడు నెలల కాంచి కూడా ఆసరా పెన్షన్ తీసుకోకపోవడం వల్ల అందులో ఏదైతే ఎంటర్ చేసి ఐడి ఎంటర్ చేయగానే అందులో చూపెట్టడం కూడా లేదు. కాబట్టి ఆసరా పెన్షన్లు ప్రతి నెల కూడా సక్రమంగా తీసుకోండి. ఇలాంటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు విధాలు కూడా కారణాలు అయితే బయటపడుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం నుంచి తాజాగా ఈసారి పోస్ట్ ఆఫీసులో నుంచే అందిస్తుంది. మరి ఏప్రిల్ నెలకు సంబంధించి బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేయబోతున్నారట. సో మొత్తానికి ఈరోజు ఈ చాలా మంది ఆసరా పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు అంటున్నారు, కొంతమంది ఇంకా ఇవ్వడం లేదని కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారు. ఈరోజు ఏ జిల్లాలో అంటే ఆసరా పెన్షన్ రిలీజ్ కావచ్చు అంటే భద్రాచలం, కొత్తగూడెం, హైదరాబాద్ జిల్లాలో అయితే రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో తెలంగాణలో ఇప్పటికే మరికొన్ని జిల్లాల్లో కూడా పడుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అంటే పెద్దపల్లి జిల్లాలో మాత్రం ఆల్రెడీ జమ అవుతుంది. ఇక నిర్మల్ జిల్లా వారు కూడా డబ్బులు జమ అవుతున్నాయి. ఖమ్మం జిల్లాలో మనకు రెండు తారీఖు నుంచే రిలీజ్ కావడం జరిగింది అనమాట. నిజామాబాద్ సంబంధించి ఆల్రెడీ రిలీజ్ కావడం జరిగింది. వరంగల్ జిల్లాలో మొన్ననే రిలీజ్ కావడం జరిగింది. జనగాం జిల్లా అయితే ఆల్రెడీ కంప్లీట్ కావస్తుంది. ఇంకా మరికొన్ని జిల్లాల్లో అయితే రిలీజ్ అయితే అవుతున్నాయి అన్నమాట. కొంతమంది చెప్తున్న కథనాలు, వార్తా కథనాల వర్గాల ప్రకారం తెలంగాణలో రేషన్ కార్డుకు అనేది ఈకేవైసీ చేసుకోకపోతే మీ పెన్షన్ అనేది కట్ అవుతుందని చెప్తున్నారు. అంటే ఇందులో ప్రధాన సమస్య ఏంటంటే రేషన్ కార్డులో మన పేరు ఉన్నట్లయితే ప్రతి పథకానికి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇప్పుడు ప్రతి దానికి కూడా లింకప్ చేసింది కాబట్టి సో అందుకని చెప్పేసి రేషన్ కార్డుకి అనేది మీరు ఈకేవైసీ ఇంకా డేట్ ఉంది, దగ్గరలో ఉన్న ఈకేవైసీ చేసుకోకపోతే ఈకేవైసీ చేసుకోండి. దీనికి కొంతమంది రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా మరి పెన్షన్ అయితే వస్తుంది, దానికి కంగారు పడకండి. కానీ ప్రభుత్వం నుంచి మరలా ఒకవేళ డాటా అనేది కలెక్ట్ చేసి రేషన్ కార్డు ఉన్న వారికే పెన్షన్ కూడా ఇస్తామంటే అప్పుడు క్యాన్సిల్ చేసే అవకాశాలు ఉంది. కొత్తగా లేని వారికి మాత్రం మళ్ళీ అప్లికేషన్ చేసుకోవడానికి ఛాన్స్ కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఆ కొత్త రేషన్ కార్డుల ఎప్పుడు ఇస్తారనేది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చర్చనీయాంశం కాదు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అయితే ఉంది కాబట్టి. ఇక తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి సదరం స్లాట్లు అయితే ప్రతి నెల మనకు ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపు అయితే ప్రభుత్వం రిలీజ్ చేస్తూ ఉంటుందన్నమాట. సో మీరు సదరం స్లాట్ అనేది మీ సేవ ద్వారా వెళ్ళి అక్కడ ఆధార్ కార్డుతో బయోమెట్రిక్ అనేది ఇచ్చేసిన తర్వాత మీకు ఎక్కడ క్యాంపు పడుతుంది, ఎలా వెళ్ళాలి, దాని తర్వాత నిర్ధారణ చేసిన తర్వాత ఎంతవరకు అంటే వికలాంగుల సర్టిఫికేట్ సదరం సర్టిఫికేట్ పొందితేనే మనకు పెన్షన్ కూడా వస్తుంది కాబట్టి అదొకసారి గమనించుకోగలరు. ఇక తెలంగాణలో మరొకసారి ప్రభుత్వం నుంచి తీపి కబురు అయితే రానున్నట్లు కూడా విశ్వసనీయ వర్గాలు. చూద్దాం, ఏ చిన్న అప్డేట్ వచ్చిందో తెలియజేస్తాను. ఇక ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళినట్లయితే ప్రభుత్వం నుంచి తాజాగా కొన్ని ఒడిదుడుకుల వల్ల ఆసరా పెన్షన్లు ఇవ్వకుండా చాలా మంది ఆ గుండెపోటుతో కూడా మరణించారు. సో దీనివల్ల ప్రభుత్వం అనగా ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ ఆరు తారీఖు వరకు డెడ్ లైన్ అయితే పెట్టేసుకొని ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అయితే ఇంటింటికి వచ్చి పెన్షన్లు వృద్ధులు, వితంతులు, వికలాంగులు అందరూ కూడా అందిస్తున్నారు. అక్కడున్న బెటర్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇంటింటికి వచ్చి ఇస్తారు. ఇక్కడ మాత్రం ఇంటింటికి వచ్చి తెలంగాణలో ఇవ్వడం లేదు. ప్రభుత్వం మరి ఆందోళన చెందుతున్నారు, ఏంటంటే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎండాకాలం కాబట్టి ప్రభుత్వం ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే మ్యాక్సిమం ఇంటింటికి వస్తే, దాంతోపాటు ప్రతి నెల కూడా ఆంధ్రప్రదేశ్లో ఎంట్రీ చేసుకుంటున్నారు. దాదాపు అరవై లక్షల మంది అయితే ఉన్నారు. ఇక్కడ నలభై తొమ్మిది నుంచి యాభై లక్షల మంది మాత్రమే ఉన్నారు కాబట్టి అక్కడ ఎక్కువ పెన్షన్లు అయితే పెన్షన్ తక్కువ ఇచ్చినప్పటికీ కానీ సంఖ్య పెరిగి ఉంది. సో ఇక్కడ కూడా ప్రస్తుతానికి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి మనకు వచ్చే చివరాఖరి వరకు ఈ నెలలో ఏదైనా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఐదు గ్యారెంటీలు అమలు చేస్తుంది. కొంతమంది అర్హత ఉన్నా కూడా మీరు అప్లికేషన్ చేసుకోకపోయినా మిగిలిపోయిన వారు కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కూడా ఉంది. ప్రజాపాలనలో దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. మండల పరిధిలో ప్రధా ప్రధానంగా వచ్చేసి మనకు గ్యాస్ సిలిండర్ అనేది చాలా మంది ఎదురు చూశారు. ప్రభుత్వం ప్రారంభించింది. కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి పడడం లేదు. పడుతున్నా లేదా అనేది డబ్బులు కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం ప్రారంభించింది కానీ ఎలక్షన్ కోడ్ వల్ల కొంత ఆగినట్లే. ఆరోగ్యశ్రీ కార్డు ఆల్రెడీ ప్రభుత్వం మరోసారి హెల్త్ కార్డులు కూడా త్వరలోనే మనకు జూన్ చివరాఖరి కల్లా తీసుకురాబోతున్నట్టు విశ్వసనీయ సమాచారం. ఆల్రెడీ మంత్రులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇక మహిళలకు సంబంధించి కూడా ఇరవై ఐదు వందలు అనేది ఎప్పుడు అందిస్తారని ఏందనేది చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఈ ఎలక్షన్ కోడ్ వల్ల అది కాస్త డిలే అయినట్లే.